Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in forty fourth day, నలభై నాలుగో రోజులో ఉన్నాం. అందరి బట్టి దేవునికి స్తోత్రం. Let's go to the prayer. సకలాశీర్వాదాల కారణభూతుడైన గొప్ప విషయానికి మహిమ ఘనత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఏదిగో తండ్రి, మాకు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి వందనాలు. వీడియో ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో, వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు జరిగించండి, అద్భుతం చేయండి ప్రభువా. నీ నామమును మహిమపరిచే సాక్ష్యముగా వాడుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, చాలాసార్లు ఈ వాక్యము, దేవుని యొక్క వాక్యం వినండి అని చెప్తూ ఉంటాం. వాక్యం మనల్ని కాపాడుతుంది, వాక్యం ద్వారానే మన జీవితాన్ని నిలబెడుతుందని ఎంత చెప్పినా చాలామంది ఏంటంటే వాక్యానికి విలువ ఇవ్వరు. వాక్యం చెప్పినప్పుడు అటు ఇటు తిరగటం, లేదంటే వాక్యం అయిపోయాక రావటం, లేదంటే వాక్యం మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కానీ ఈ వాక్యము నిజముగా విలువైందే, నిజంగా ప్రాముఖ్యమైనదే, నిజంగా మన జీవితాన్ని నిలబెట్టేది. సో ఇట్టి వాక్యాన్ని ఎవ్వరు కూడా విడిచిపెట్టకూడదు, ఇట్టి వాక్యాన్ని ఎవ్వరు కూడా వదులుకోకూడదు, ఇట్టి వాక్యాన్ని ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే వాక్యము అంటే ఆయన నోటి మాట. ఒక్కొక్కరు మాట్లాడుతుంటే, అబ్బా నీ నోటి మాట ఎంత చలవమ్మా, నీ నోటి మాట ఎంత మంచిదమ్మా, నీ నోటి మాట ఎంత మంచి కార్యం చేస్తుందని. అంటే మనుషుల నోటి మాటలోనే అతి గొప్ప కార్యములు జరిగితే, మనుషుల నోటి మాట అంత ఇంపుగా ఉంటే, దేవుని నోటి మాట వలన ఇంకెన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి, దేవుని నోటి మాట వలన ఇంకెంత ఆశీర్వాదం వస్తుంది. కాబట్టి దేవుని యొక్క నోటి మాట అనబడినటువంటి వాక్యానికి మనము విలువిచ్చేవారుగా ఉండాలి. ఎందుకు అంటే వాక్యము కేవలం ఆశీర్వాదాన్ని మాత్రమే ఇవ్వదు, మన జీవితాన్ని బాగు చేస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, తప్పుడు మార్గంలోకి వెళ్తే మంచి మార్గంలో నడిపిస్తుంది, మంచి మార్గంలో ఉంటే ఇంకా మంచి మార్గంలో నడిపిస్తుంది, ఏ పని చేయాలో తెలియనప్పుడు జ్ఞానం ఇస్తుంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియనప్పుడు మార్గం చూపిస్తుంది. అన్నీ కూడా వాక్యంలోనే ఉంటాయి. అందుకని ఈ వాక్యము ఎలాంటిది అంటే, ఈ వాక్యం వల్ల ఏం జరుగుతుంది అంటే, యిర్మీయా గ్రంథం ఇరవై మూడు మధ్య ఇరవై తొమ్మిదో వచనంలో దేవుని యొక్క వాక్యము అగ్ని వంటిదంట. అంటే అగ్ని ఎలాగైతే కాలుతూ ఉంటుందో ఆ వాక్యం మనలో కూడా అదే విధంగా పనిచేస్తుంది. ఈ వాక్యం మన జీవితంలో పనిచేసినప్పుడు మనలో పనికిరాని బట్టి ఏ క్రియలు అయితే ఉన్నాయో, అపవాది క్రియలు ఏవైతే ఉన్నాయో, ఆ అపవాది క్రియలన్నింటినీ కూడా అగ్నిగల వాక్యము కాల్చివేస్తుంది. మనలో చెడుతనాన్ని అగ్నిగల వాక్యము కాల్చివేస్తుంది. అందుకనే మన జీవితం బాగుపడాలి, మన జీవితం మంచిగా ఉండాలి, మంచి మార్గంలో ఉండాలి. మనం అపవాది క్రియల నుంచి, లేదా చెడు తలంపుల నుంచి, చెడు ఆలోచనల నుంచి, చెడు మాటల నుంచి మనము దూరపరచబడాలి అంటే ఖచ్చితంగా అగ్ని వంటి వాక్యాన్ని మనం విన్నప్పుడు ఖచ్చితంగా మనలో ఉన్న ప్రతి ఒక్క చెడు తలంపులు కూడా దేవుని యొక్క అగ్నితో కాల్చివేయబడుతుంది. రెండోది, ఈ ఒక్క వాక్యం దీపం వంటిదంట.
కీర్తనలు నూట నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట మూడో చరణంలో దేవుని యొక్క వాక్యం దీపం వంటిది. అంటే చీకటి అయిపోయినటువంటి మన జీవితాల్లో ఈ వాక్యం వెలుగుగా మారి మన జీవితాన్ని నిలబెడుతుందంట. అందుకనే ఎవరైతే చీకటి మార్గంలో ఉన్నారో, ఎవరైతే ఎక్కడికి వెళ్ళలేని స్థితిలో ఉన్నారో, ఎవరైతే ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక వెలుగు వలె ఉండే వాక్యము ఆ చీకటి నుంచి బయటకు తీసుకుని వచ్చి వెలుగుగా ముందట నిలబడి ఈ వాక్యము మనల్ని నడిపిస్తుందంట. మూడోది వాక్యము తేనె వంటిదంట. కీర్తనలు నూట పంతొమ్మిదో సంకీర్తన నూట ఐదో చరణంలో వాక్యం ఏమని దేవుడు చెప్తున్నారంటే తేనె వంటిది. అంటే మన యొక్క చేదు జీవితాన్ని, మన యొక్క చేదు అనుభవాలన్నింటినీ కూడా వాక్యం వింటున్నప్పుడు మధురముగా మారుస్తుంది వాక్యం. ఏ చేదు అనుభవాలు అయితే అనుభవిస్తున్నామో, ఏ చేదు జీవితాన్ని అనుభవిస్తున్నామో, ఏ చేదైనటువంటి మార్గంలో మనం నడుస్తున్నామో ఆ మార్గాలన్నింటినీ కూడా మధురమైనటువంటి మార్గాలుగా, ఆశీర్వాదం గల మార్గాలుగా మార్చేది ఈ యొక్క వాక్యం. నాలుగోది హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ వాక్యం ఖడ్గం వంటిదంట. అంటే ఖడ్గం ఎందుకు వాడతాం? యుద్ధం చేయడానికి వాడతాం. అట్లాగే మన మీద పనిచేస్తున్న శత్రువు యొక్క జాడలన్నింటినీ కూడా ఈ వాక్యము ద్వారా యుద్ధము చేయగలుగుతాం. ఈ వాక్యమే మన బదులు ఉండి యుద్ధం చేసి శత్రువు పైన విజయం కలుగు చేసేది వాక్యం. ఖడ్గం వలె పనిచేస్తుందంట. ఖడ్గం వలె అంటే మనలో ఏ అపవాది క్రియలైతే పనిచేస్తున్నాయో, ఎవరైతే మన మీద పడుతున్నారో, ఎవ ఏ అపవాది క్రియలైతే మన జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయో వాటన్నిటిని కూడా ఈ ఖడ్గమే ఎదురై శత్రు సమూహాన్ని అంతటిని కూడా నిజంగా మనల్ని నుంచి దూరపరచడానికి ఈ వాక్యము ఖడ్గం వలె మన జీవితంలో పనిచేస్తుంది. కాబట్టి వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా వినాలి, విన్న దాన్ని పాటించాలి. వాక్యానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదట విలువ ఇవ్వాలి. వాక్యానికి, దేవుని యొక్క వాక్యానికి విలువిచ్చేవారు ఉన్నప్పుడు విలువ లేని మన జీవితాల్లో గొప్ప విలువను కలుగు చేస్తాడు దేవుడు. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.